Audio Jungle.
ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
అరుస్తూ ఉండాలి, అరుస్తూ ఉండాలి. పదండి, పదండి.
జెండలు జత కట్టడమే జగను ఎజెండా.
డబ్బులు కావాలి, కోట్లాది రూపాయలు అయితేనే కానీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగాను ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగాను వస్తారు. అటువంటిది ఒక టిప్పర్ డ్రైవర్కి ఇవ్వడమే కాకుండా సాధారణ ఒక జెడ్పీటీసీకి కూడా ఈరోజు మైలవరం టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొల్లేరుకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్సీ కూడా ఇచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సేవ చేయమని ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం, అది దాన్ని దృష్టిలో పెట్టుకునే కొల్లేరు ప్రజలు రానివ్వండి. ఇంతకుముందు తెలుగుదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు కూడా మా బిడ్డ జయమంగళ వెంకటరమణ అండగా ఉన్నాడు, ఆయన చూసి మనం రావాలి, ఆయన ఇంకా ఐదు సంవత్సరాలు మాకు కాపాడుతాడు, ఆయన ఈయన ఓటేసినా ఓడిపోతే కనీసం ప్రతిపక్ష నేత కూడా కంటికి కనపడ్డు, ఇంతకుముందు కనపడలేదు, ఇక ముందు కూడా కనపడ్డు. గెలిస్తేనేమో అమెరికా, ఓడిపోతేనేమో ఆఫ్రికా వెళ్ళిపోతాడు. అందుకనే ఆయన చూసి ఇప్పుడు స్వచ్ఛందంగా ప్రజలందరూ పెద్ద వచ్చిన వచ్చారంటే ఇదే విజయకేతనం. ఖచ్చితంగా ఇక్కడ దూరం నాగేశ్వరరావు గారు ఇరవై ఐదు వేల ఓట్ల పైబడి గెలుస్తారని మీ జయమంగళ వెంకటరమణగా ఖచ్చితంగా నమ్మకంతో చెప్తున్నాను. ప్రజలందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగనన్న పార్టీ అంటేనే పేదల పార్టీ, పేదలు ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ, కార్యకర్తలు కూడా పేదవారుగా జగనన్న మీద అభిమానంతో తిరిగేటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ. మరి ఇలాంటి పేదల పార్టీకి ఈ రోజున ప్రజల్లోకి వెళితే బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న ఉండబట్టే ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాల వల్ల మా కుటుంబాలు చక్కగా ఆనందంతో గడుపుతున్నాము, మా బిడ్డలను చదివించుకుంటున్నాం, మా ఇంట్లో ఉన్న ముసలాళ్ళకి వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి, నా బిడ్డలు చదివించుకుంటే మా భార్యకి అమ్మబడి వస్తుంది, అంతేకాకుండా మా అమ్మకేమో వైఎస్ఆర్ చేయూత వస్తుంది, నా బిడ్డలేమో పేదవాళ్ళ బిడ్డలైనా నా బిడ్డలు స్కూల్కి వెళ్తే బంగారం లాంటి చక్కగా జగనన్న గోరుముద్ద భోజనంతో ప్రతిరోజు ఆరు రోజుల్లో ఐదు రోజులు గుడ్డేసి భోజనం పెట్టి చక్కగా చూస్తున్నారు నా బిడ్డలు. ఇంతకన్నా ఏం కావాలని అడుగుతున్నటువంటి కూడా డబ్బులు లేవనో డబ్బులు లేకుండా సంతోషపడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ జగనన్నే రావాలి, జగనే కావాలనేటువంటి నినాదంతో ఉన్నారు కాబట్టి. అందుకే ఈ రోజున ప్రతిపక్షం వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఓట్లు లేవు, కానీ కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఓట్లు మాత్రం వాళ్ళకి రావు. ఈ కోట్లతోటి ఏదో రకంగా ప్రలోభ పెట్టి, భయపెట్టి, ఆఖరికి బెదిరింపులు కూడా దిగుతున్నారు. బెదిరింపులే కాకుండా ఈ మధ్యన నా దగ్గర రెడ్ బుక్ ఉందంటున్నాడు ఈ మహానుభావుడు. రెడ్ బుక్ ఉందంటాడు, పోలీస్ అధికారుల మీద పడుతున్నాడు, ఎవరో రౌడీలు ఉన్నారంటాడు. ఇదంతా వింతగా ఉంది. ఇది కొత్త కొత్త రాజకీయాల్లో కొత్త కొత్త బెదిరింపులు వస్తున్నాయి. సరే, ఇవన్నీ కూడా మే పదమూడు తర్వాత ఎన్నికలైన తర్వాత జూన్ నాలుగు తర్వాత ప్రజలు ఇచ్చే తీర్పే రెడ్ బుక్లు ఉంటాయో బ్లాక్ బుక్లు ఉంటాయో ప్రజలే నిర్ణయిస్తారు. అప్పుడు జూన్ నాలుగున ప్రజలు ఇచ్చే తీర్పు ఆ రోజునే ఇలాంటి పెత్తందారులందరూ కూడా చూసి దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో ఆ రోజు చూద్దాం. ఎందుకంటే పేద వర్గాలుగా ఉన్నటువంటి మేము.